హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త మనకు భారతీయ తాత్కాల్ రైల్ టికెట్ బుకింగ్ పైన కొత్త మార్పులు, ఇకపైన ఆధార్ కార్డుతోనే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మోటార్ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా రీలకైతే వెళ్ళిపోదామండి. భారతీయ సంబంధించినటువంటి రైల్వే మరియు టికెట్ల బుకింగ్ సంబంధించి భారీ మార్పులు అయితే తీసుకొస్తుందన్నమాట. ఇందులో వచ్చేసి తాత్కాల్ రైల్ టికెట్ బుకింగ్ కోసం ఈ ఆధార్ను ప్రామాణికంగా ప్రవేశపెట్టడానికి రైల్వే అనేది సిద్ధమవుతున్నట్లు ఇక్కడ వార్తా కథనాలు అయితే వినిపిస్తున్నాయి అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చండి మనము ఏదైతే తద్వారా రైల్ టికెట్ బుకింగ్ సంబంధించి ఈ ఆధార్ అథెంటికేషన్ తప్పనిసరి చేయనున్నారు. కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ మేరకు వివరాలు అయితే వెల్లడించారు. తాత్కాల్ టికెట్ బుక్ చేసుకోవడానికి భారతీయ రైల్వే ముఖ్యంగా ఇక్కడ మనకు త్వరలోనే ఈ ఆధార్ ప్రామాణికంగా ఉపయోగించడం అంటే ఆధార్ కార్డు అనేది తప్పనిసరి చేశారనమాట. ఇది నిజమైన వినియోగదారులకు ధృవీకరణ మరియు టికెట్ను పొందడంలో సహాయపడుతుందని అశ్విని వైష్ణవ్ అయితే పేర్కొనడం జరిగిందనమాట. ఇక టికెట్ బుకింగ్ కోసం ఈ ఆధార్ ప్రామాణీకరణకు సంబంధించి అమలు ఈ నెల చివరిలోనే ప్రారంభమయ్యే అవకాశం ఉందని రైల్వే అధికార వర్గాలు అయితే తెలిపారనమాట. మీడియా నివేదిక ప్రకారం తాత్కాల్ టికెట్కి సంబంధించి ఇక నుంచి అనగా రైల్వే ప్రయాణానికి కొన్ని గంటల ముందు ప్రయాణానికి తాత్కాల్ టికెట్ను ఇండియన్ రైల్వే అందుబాటులో ఉంచుతుందన్నమాట. సాధారణంగా భారతీయ రైల్వే మనకు అరవై రోజుల ముందుగానే ప్రయాణికులకు ఆ రైలు టికెట్ను బుక్ చేసుకునేందుకు అవకాశం కల్పిస్తుంది. అయితే ఈ రైలు బయలుదేరే సమయానికి ముందు రోజు తాత్కాల టికెట్ కింద కొన్ని టికెట్లను అయితే అందుబాటులో ఉంచుతుందన్నమాట. దీన్నే తాత్కాల టికెట్ కూడా అంటారు. కాబట్టి ఛార్జీలు జనరల్ బుకింగ్తో పోల్చినప్పుడు కొంతమేరకు అధికంగా ఉంటాయి. తాత్కాల బుకింగ్ అంటే ఎప్పటి నుంచి టైమింగ్ సంబంధించి చూసుకున్నట్లయితే ఉదయం పది గంటల నుంచి ఏసీ క్లాసులకు, ఉదయం పదకొండు గంటల నుంచి నాన్ ఏసీ క్లాసులకు టికెట్ బుక్ చేసుకునేందుకు అనుమతిస్తారనమాట. ఇక అత్యవసరమైనటువంటి ప్రయాణాలు ఎవరైతే చేస్తారో వారికి టికెట్ అనేది బుక్ చేసుకోవచ్చు అనమాట ప్రయాణికులు. అటువంటి వారికి ఇది చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. సో చివరి నిమిషంలో ప్రయాణాలు ప్రయాణికులు చేసుకునే వారికి ఉద్దేశంతో తాత్కాల టికెట్ తరచుగా ఏజెంట్లు అన్యాయం అయిన మార్గాలను మొత్తానికి ఉపయోగించి వాటిని పొందుతున్నారు. తద్వారా అవసరమైన వారికి అధిక ధరలకు వినియోగిస్తున్నారని, ఈ క్రమంలో తాత్కాల టికెట్ దుర్వినియోగం నిరోధించడం, తద్వారా తాత్కాల కోటా కింద నిజమైనటువంటి ప్రయాణికులకు రైలు టికెట్ లభ్యత పెంచడానికి ఈ ఆధార్ ధృవీకరణ తప్పనిసరి చేయాలని రైల్వే శాఖ అనేది ఈ మేరకు నిర్ణయించినట్లు. కొత్త విధానంలో టకి తాత్కాల టికెట్ను ఎలా బుక్ చేసుకోవాలంటే అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం ప్రయాణికులు ఇప్పుడు ఉన్న పద్ధతిని Indian railway catering and tourism మరియు ఐఆర్సిటీసీ వెబ్సైట్ ప్రకారం కానీ టికెట్ కౌంటర్ వద్ద తాత్కాల టికెట్ను బుక్ చేసుకోవచ్చు అనమాట. ఈ తాత్కాల టికెట్ అమ్మకాలు మొదటి పది నిమిషాలు మాత్రమే ఖాతాదారులకు ఆధార్ కార్డుతో లింక్ చేసిన ఖాతాదారులు ప్రాధాన్యత లభిస్తుందని అని railway వర్గాలు తెలిపాయన్నమాట. తాత్కాల్ బుకింగ్ అంటే ఓపెన్ అయిన పది నిమిషాల సమయంలో ఐఆర్సిటీ అధికృత ఏజెంట్లు మరియు టికెట్ బుక్ చేసుకోవడానికి అనుమతించబడరని వారు తెలిపారనమాట. అందుకు ఐఆర్సిటీ వెబ్సైట్ యాప్ ద్వారా తాత్కాల్ టికెట్ను మనము బుక్ చేసుకోవడానికి వారి ఖాతాలో ఆధార్ కార్డు అనేది తప్పనిసరి అయితే చేసుకోవాలన్నమాట. సో ఇదంతా కొత్త రూల్స్ అనేది తీసుకురావడం జరిగిందనమాట ఇదంతా కూడా. సో మొత్తం మీద అయితే ఇక నుంచి తాత్కాల్ ఎవరైతే ఉంటారో వారు ఇవన్నీ కూడా తప్పనిసరిగా అయితే పాటించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఎవరైతే railway ప్రయాణాలు చేస్తుంటారో సో వారికి సంబంధించి ఆధార్ కార్డు అనేది అథెంటికేషన్ అయితే తీసుకోవడం జరుగుతుందన్నమాట.